ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వాదశోధ్యాయ పన్నెండవ అధ్యాయము భక్తి యోగము. ఈ పన్నెండవ అధ్యాయం యొక్క శ్లోకముల సారాంశమును తెలుసుకునే ముందు ఈ అధ్యాయమునకు ఈ పేరెందుకొచ్చిందో ముందుగా తెలుసుకుందాము. ఈ అధ్యాయము పేరు భక్తి యోగము. భక్తిని గురించి ప్రతిపాదింపబడిన అధ్యాయమగుట చేత దీనికి భక్తి యోగము అనే పేరు వచ్చింది. భక్తి యొక్క స్వరూపము, భక్తుని లక్షణములు, వివిధ ఆధ్యాత్మిక సాధనములు ఈ అధ్యాయంలో చెప్పబడ్డాయి. ఈ అధ్యాయము భక్తితో ప్రారంభించబడి భక్తితోనే అంతమైంది. ఈ ప్రకారంగా భక్తిని గూర్చి, భక్తుని గూర్చి విశేషంగా చెప్పబడటం వల్ల ఈ అధ్యాయమునకు భక్తి యోగము అనే పేరు వచ్చింది. పూర్వ అధ్యాయముతో ఈ అధ్యాయమునకు గల సంబంధము తెలుసుకుందాము. రెండవ అధ్యాయం మొదలుకొని పదకొండవ అధ్యాయము వరకు భగవానుడు కొన్ని చోట్ల నిర్గుణ బ్రహ్మోపాసన, అక్షర పరబ్రహ్మతత్వము, జ్ఞాననిష్టలు బోధించారు. మరికొన్ని చోట్ల విభూతి యోగ, విశ్వరూప సందర్శనాది యోగములందు సగుణ బ్రహ్మోపాసనము, సాకారార్చన కూడా చెప్తూ వచ్చారు. చిట్ట చివరికి విశ్వరూపమును చూపించారు. విశ్వరూపమును ఉపసంహరించిన తరువాత పలికిన మత్కర్మకృత్ మత్పరమః మద్భక్తః అనే వచనములు సగుణోపాసనను ఎంతో బలపరిచేవిగా ఉన్నాయి. పూర్వము భగవానుడు చెప్పిన అక్షర నిరాకార ఆత్మోపాసనకు సంబంధించిన విషయములు అర్జునుని మనసులో నాటుకొని ఉన్నాయి. ఇప్పుడు తిరిగి సాకారోపాసన సంబంధములైన వాక్యములను విన్న వెంటనే అర్జునునకు సందేహము కలిగింది. సాకార నిరాకారోపాసులలో ఎవరు శ్రేష్ఠులు అని. ఈ అధ్యాయ ప్రారంభమున భగవానుని ఈ విధముగా ప్రశ్నిస్తున్నాడు. అర్జునుని ఈ ప్రశ్నతోటే ఈ అధ్యాయము ప్రారంభమవుతున్నది. అధ్యాయం యొక్క శ్లోక సారాంశము తెలుసుకుందాం. అర్జునుడు అడుగుతున్నాడు, ఓ కృష్ణ, అనన్య భక్తితో పూర్వోక్త రీతిగా నిరంతరము నిన్నే భజిస్తూ ధ్యానిస్తూ పరమేశ్వరుడవైన నీ సగుణ రూపమును ఆరాధించేవారు కేవలము అక్షరుడవగు సచితానంద ఘన నిరాకార పరబ్రహ్మవైన నిన్ను అత్యంత భక్తిభావముతో సేవించువారు ఉన్నారు. ఈ రెండు విధములైన ఉపాసకులలో అత్యుత్తమ యోగ విధులు ఎవరుంటారు అని శ్రీ భగవాను ఇలా చెప్తున్నాడు. పరమేశ్వరుడనైన నాయందే ఏకాగ్ర చిత్తులై నిరంతరము నా భజన ధ్యానాదులయందే నిమగ్నులై అత్యంత శ్రద్ధాభక్తులతో సగుణ రూపమున నన్ను ఆరాధించు భక్తులే యోగులలో ఎంతో శ్రేష్ఠులు. ఈ విధమైన అభిప్రాయము నాకున్నది. కానీ ఇంద్రియ సముదాయమును చక్కగా వశపరుచుకొనిన వారు, సకల భూతములకును హితమునే కోరుకునేవారు, సర్వ ప్రాణులను సమభావముతో చూసేవారు యోగులు అనబడతారు. అట్టివారు మనోబుద్ధులకు అతీతులు, సర్వవ్యాపియు అనిర్వచనీయమైన స్వరూపము కలవాడును, కూటస్థుడును, నిత్యుడును, నిశ్చలుడును, నిరాకారుడును, నాశరహితుడును అయిన సచ్చిదానంద ఘనపరబ్రహ్మయందే నిరంతరము ఏకీభావ స్థితులై ధ్యానము చేస్తూ భక్తితో భజిస్తూ ఆ పరబ్రహ్మనే పొందుతారు. కానీ సచిదానంద ఘన నిరాకార పరబ్రహ్మమునందు ఆసక్తి చిత్తులైన వారు దాని ప్రాప్తి కోసము చేయు సాధన ఎంతో శ్రమతో కూడింది. ఎందుకంటే దేహాభిమానులకు అవ్యక్త పరబ్రహ్మ ప్రాప్తి కష్టసాధ్యమే అవుతుంది. కానీ మత్పరాయణులైన ఏ భక్తులు కర్మలనన్నింటినీ నాయందే అర్పించి నా సగుణ పరమేశ్వర రూపమునే అనన్య భక్తితో సంతతము చింతన చేస్తూ భజిస్తూ ఉంటారో, ఓ అర్జున, నాయందే లగ్నమనస్కులైన అట్టి పరమభక్తులను నేను శీఘ్రముగానే మృత్యురూప సంసార సాగరము నుండి ఉద్ధరిస్తాను. నాయందే మనస్సును నిలుపుము, నాయందే బుద్ధిని లగ్నము చేయుము, తరువాత నాయందే స్థిరముగా ఉండుము. ఇందు ఏమాత్రము సందేహమునకు తావులేదు. మనస్సును సుస్థిరముగా నాయందే నిల్పటానికి సమర్థుడవు కాకపోతే అర్జున, అభ్యాస యోగము ద్వారా నన్ను పొందటానికి ప్రయత్నింపుము. అభ్యాసము చేయుటకు కూడా అశక్తుడవైనచో మత్పరాయణుడవై కర్మలను ఆచరింపుము. ఈ విధముగా నా నిమిత్తమై కర్మలను ఆచరించుట ద్వారా కూడా నన్నే పొందుతావు. మత్ప్రాప్తి కోసము చేయవలసిన యోగములను ఆశ్రయించి సాధన చేయటానికి నీవు అశక్తుడవైతే మనసు, బుద్ధి, ఇంద్రియములను వశమునందు ఉంచుకొని సకల కర్మఫలములను త్యజింపుము. తత్వమును తెలుసుకోవటానికి చేసే అభ్యాసము కంటే జ్ఞానము శ్రేష్టము. కేవలము పరోక్ష జ్ఞానము కంటే, అంటే అనుభవరహితమైన జ్ఞానము కంటే, శాస్త్ర పాండిత్యము కంటే పరమేశ్వర స్వరూప ధ్యానము ఎంతో శ్రేష్టము. ధ్యానము కంటే కర్మఫల త్యాగము ఎంతో శ్రేష్టమైనది. ఎందుకంటే త్యాగము వలన వెంటనే పరమశాంతి లభిస్తుంది.
ఏ ప్రాణియందును ద్వేషభావము లేనివాడును, పైగా సర్వ ప్రాణులయందు అవ్యాజమైన ప్రేమ కరుణ కలవాడును, మమత అహంకారములు లేనివాడును, సుఖము ప్రాప్తించినను దుఃఖము ప్రాప్తించినను సమభావము కలిగి ఉండువాడును, క్షమాగుణము కలవాడును, అపరాధికిని అభయము ఇచ్చేవాడును, సర్వకాల సర్వ వ్యవస్థలయందు సంతుష్టుడై ఉండు యోగియు, శరీర ఇంద్రియ మనస్సులను వశమునందు ఉంచుకొనినవాడును, నా యందు దృఢమైన నిశ్చయము కలవాడును అయి నా యందే మనోబుద్ధులను అర్పణ చేసిన నా భక్తుడు నాకు ప్రియుడు. లోకమున ఎవరికిని ఉద్వేగము కలిగింపనివాడు, అంటే క్షోభన కలిగింపనివాడు, ఎవరి వలనను తాను ఉద్వేజితుడు కానివాడు, ఉద్వేగమునకు గురిగానివాడు, హర్షము, ఈర్ష్య, భయము, ఉద్వేగము మొదలైన వికారములు లేనివాడు అయిన భక్తుడు నాకు ప్రియుడు. ఏ మాత్రము కాంక్షలేనివాడు, శరీర ఇంద్రియ మనస్సులందు శుచి అయి ఉండేవాడు, దక్షుడును, పక్షపాత రహితుడును, ఎట్టి దుఃఖములకును చెలింపనివాడు, సమస్త కర్మలయందును కర్తృత్వాభిమానములు లేనివాడును అయిన భక్తుడు నాకు ప్రియుడు. ఇష్టవస్తు ప్రాప్తికి పొంగిపోనివాడును, దేని ఎందునా ద్వేషభావము లేనివాడును, దేనికిని శోకింపనివాడును, దేనిని ఆశింపనివాడును, శుభాశుభ కర్మలను త్యజించిన వాడును అయిన భక్తుడు నాకు ప్రియుడు. శత్రువుల ఎడను మిత్రుల ఎడను సమభావముతో మెలుగువాడును, మానవమానములు, శీతోష్ణములు, సుఖదుఖములు మొదలగు ద్వంద్వములను సమానముగా స్వీకరించివాడు, ఆసక్తి రహితుడును, నిందాస్తుతులకు చెలింపనివాడును, మననశీలుడును, శరీర నిర్వహణకై లభించిన దానితోనే తృప్తిపడువాడును, నివాస స్థానములయందు మమతాసక్తులు లేనివాడును, స్థితప్రజ్ఞుడు అయిన భక్తుడు నాకు ఇష్టుడు. ఉపర్యుక్త ధర్మామృతమును సేవిస్తూ పైన పేర్కొనబడిన ఉత్తమ గుణములు కలిగి ఉండి నిష్కామ భక్తి శ్రద్ధలతో మత్పరాయణులైన భక్తులు నాకు అత్యంత ప్రియులు. పన్నెండవ అధ్యాయము సమాప్తము. ఓం తత్సత్తిది శ్రీమద్భగవద్గీతాసుపనిషత్ బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణ అర్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోధ్యాయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.